హాయ్ అండి, welcome to my channel. మీరందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఒక మంచి రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఏంటా అనుకుంటున్నారా? ఉప్పిండి అనమాట అండి. కొన్ని చోట్లయితే ఉప్పుడు పిండి అంటారు, కొన్ని చోట్లయితే వరినూక ఉప్మా అంటారనమాట. మేమైతే మాత్రం ఉప్పిండి అని అంటాము. ముందుగా మనం చట్నీ అయితే ప్రిపేర్ చేసేసుకుందామండి. ఈ ఉప్పిండికి కొబ్బరి పచ్చడి అయితే చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ అయితే పెట్టుకుని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది కాస్త వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ వేసిన పప్పులన్నీ కూడా మనకి సగం వరకు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, అలాగే కొంచెం అంత కరివేపాకు, ఒక 4-5 పచ్చిమిర్చిని ఇలా సగానికి కట్ చేసి వేసుకోవాలండి. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనకి ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై అవ్వాలన్నమాట అండి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అవుతే సరిపోతుంది అనమాట అండి మనకి. ఇలా చక్కగా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఒక గుప్పెడు కొత్తిమీర అయితే వేసుకోవాలండి. ఇలా కొత్తిమీర వేసుకున్న తర్వాత కూడా మనకి కొత్తిమీర అనేది పచ్చివాసన పోయేటంత వరకు కూడా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనకి కొత్తిమీర అనేది చక్కగా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు ఇందులోకి మనం కొబ్బరిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నేను వచ్చేసి ఒక కొబ్బరిలో ఒక సగం పాటు మాత్రమే వేసుకున్నానండి. చూసారు కదా, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని మరి కాసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఇందులోకి మనం కొంచెం అంత చింతపండు కూడా శుభ్రంగా కడిగేసి వేసేసుకోవాలండి. మనకి చింతపండు అనేది మనకి ఆయిల్లో మగ్గిపోతుంది కాబట్టి నానబెట్టాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుని మంచిగా ఒక 2 నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసుకుని ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇది కంప్లీట్గా చల్లారిపోవాలన్నమాట అండి. చల్లారిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకోండి. చూసారు కదా, ఈ విధంగా కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట అండి. చూసారు కదండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఈ కొబ్బరి పచ్చడి. ఏ టిఫిన్లోకైనా కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం ఉప్పిండి ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా వరినూక అయితే మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతూ ఉంటుందండి. ఒకవేళ మీకు అవైలబుల్గా లేకపోతే కనుక బియ్యాన్ని శుభ్రంగా కడిగేసుకుని ఎండలో ఎండబెట్టుకుని ఇలా రవ్వలాగా మిల్లు పట్టించుకోవచ్చండి. నేను వచ్చేసి ఒక గ్లాసు రవ్వ అయితే తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి అయితే పెట్టుకుని ఇందులోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఈ ఆయిల్ అనేది మనకి కాస్త వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు అయితే వేసుకోవాలండి. అలాగే 1 టేబుల్ స్పూన్ మినపప్పు కూడా వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసుకుని మంచిగా ఒకసారి కలుపుకోవాలన్నమాట అండి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము పెసరపప్పు అయితే వేసుకోవాలండి. నేను వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పెసరపప్పు అయితే తీసుకున్నాను. ఇలా పెసరపప్పు వేయడం వల్ల మనకి ఈ ఉప్పిండి అనేది చాలా కమ్మగా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఇలా పెసరపప్పు వేసి చేస్తే ఉప్పిండి అనేది చాలా బాగుంటుంది అనమాట అండి. మీరు ఎప్పుడైనా కనుక ఇలా పెసరపప్పు వేసి చేయకపోతే కనుక డెఫినెట్లీ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా మనకి పప్పులు అనేవి సగం వరకు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి నేను వచ్చేసి ఒక 2 తీసుకున్నానండి. అలాగే చిన్న అల్లం ముక్కను కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొంచెం అంత కరివేపాకు కూడా వేసుకోవాలండి. అలాగే ఒక క్యారెట్ని కూడా తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలన్నమాట అండి. ఇలా ఇవన్నీ వేసేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనకి క్యారెట్ అనేది చక్కగా మంచిగా ఫ్రై అయింది కదండి. ఈ విధంగా ఫ్రై అవుతే సరిపోతుంది అనమాట. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం తగినంత వాటర్ అయితే వేసుకోవాలండి. ఒక గ్లాసు రవ్వకి 2 గ్లాసుల వాటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయి అనమాట అండి. నేను వచ్చేసి ఒక గ్లాసు రవ్వ అయితే తీసుకున్నాను కాబట్టి 2 గ్లాసుల వాటర్ అయితే వేసుకున్నానండి. చూసారు కదా, ఇలా 2 గ్లాసుల వాటర్ అయితే వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఇలా సాల్ట్ వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మనకి వాటర్ అనేది చక్కగా బాగా మరగాలన్నమాట అండి. అప్పటి వరకు కూడా వెయిట్ చేద్దామండి. చూసారు కదా, వాటర్ అనేది ఈ విధంగా బాగా బాయిల్ అవ్వాలన్నమాట అండి. ఈ విధంగా బాగా మరిగిన తర్వాత ఒకసారి సాల్ట్ అయితే చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే కనుక ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చు అనమాట అండి. చూసారు కదా, వాటర్ అనేది ఇలా చక్కగా బాగా మరిగిన తర్వాత మనం రవ్వ అయితే పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఈ రవ్వని ఇప్పుడు మరుగుతున్న వాటర్లోకి అయితే వేసేసుకోవాలి. కలుపుతూ వేయాల్సిన అవసరం అయితే లేదండి, ఉండలు అయితే కట్టవు. మనకి గోధుమ రవ్వ అయితే ఉండలు కట్టేస్తాయి కదండి, ఇది అలా ఉండలు కట్టదనమాట. ఇలా రవ్వ అంతా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలన్నమాట అండి. మనకి వాటర్ అంతా కూడా ఇంకిపోయేటంత వరకు కూడా మంచిగా ఉడికించుకోవాలన్నమాట అండి. మూత పెట్టేసి కాసేపు ఉడికించుకుందామండి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలండి, లేదంటే మనకి అడుగు పెట్టేస్తుంది, చూసుకుంటూ ఉండాలన్నమాట. ఇలా చిన్న మంట మీద కలుపుకుంటూ మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. మనకి వాటర్ అంతా కూడా ఇంకిపోవాలన్నమాట అండి. అప్పటి వరకు కూడా ఇలా ఉడికించుకోవాలన్నమాట అండి. చూసారు కదా, మరి కొంచెం వాటర్ అయితే ఉన్నాయి కదండి, వాటర్ అంతా కూడా ఇంకిపోవాలన్నమాట అండి.
రెగ్యులర్గా ఉప్పిండి చాలామంది చేస్తూ ఉంటారనుకుంటా, కానీ ఇలా పెసరపప్పు వేసి చాలా తక్కువ మంది అనుకుంటున్నాను నేను. ఒకవేళ ఎప్పుడైనా ఇలా పెసరపప్పు వేసి చేయకపోతే కనుక డెఫినెట్లీ చేయండి, చాలా బాగుంటుంది, చాలా కమ్మగా కూడా ఉంటుంది అనమాట అండి. చూసారు కదా, మనకి వాటర్ అంతా కూడా ఇంకిపోయినాయి కదండి. ఇలా వాటర్ ఇంకిపోయినా సరే మనం స్టవ్ అయితే ఆపకూడదనమాట. మరి కాసేపు అయితే మగ్గించుకోవాలన్నమాట అండి. ఇలా మగ్గించుకోవడం వల్ల మనకి ఉప్మా అనేది మంచిగా మగ్గి పొడిపొడిలాడుతూ వస్తుంది అనమాట అండి. చూసారు కదా, మరి కాసేపటి తర్వాత మనకి ఇలా అడుగు పడుతూ ఉంటుంది అనమాట అండి. ఇలా ఒక 2 నిమిషాల పాటు చక్కగా ఉడికించుకొని ఈ విధంగా అయిన తర్వాత స్టవ్ అయితే ఆపేసుకోవాలన్నమాట అండి. చూసారు కదా, ఈ విధంగా అడుగు పడుతూ ఉంటుంది, ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని మనం సర్వ్ చేసుకోవడం అనమాట అండి. చూసారు కదా, ఎంత టేస్టీగా ఉండే ఉప్పిండి అయితే రెడీ అయిపోయిందనమాట అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా పెసరపప్పు వేసి చేసుకుంటే ఉప్పిండి అనేది చాలా కమ్మగా ఉంటుంది అనమాట అండి. మీరు ఏ విధంగా ఎప్పుడైనా ట్రై చేయకపోతే కనుక తప్పకుండా ట్రై చేయండి. ఈ ఉప్పిండిని మనం కొబ్బరి పచ్చడితో సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా కనుక ఈ రెండింటి కాంబినేషన్లో ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే కనుక డెఫినెట్లీ నాతో షేర్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. సరేనా అండి, బాయ్ బాయ్.